కవి, రచయిత, ప్రజా గాయకులు Chiluka Bhaskar మనతో ఉన్నారు. చెప్పండి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఈ కార్యక్రమం లక్ష డప్పులు 1000 గొంతులు.
ఎవరి వాటా వారు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం కలిసి ఉద్యమాలు చేయవలసినటువంటి, ఎన్నో ఉద్యమాలు చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది. అయితే ఎంఆర్పిఎస్ గత 30 ఏళ్ళుగా మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఉద్యమాలు అనేక రూపాంతరం చెంది చైతన్యం తీసుకొస్తున్నటువంటి సంగతి తెలుసు. వివిధ పార్టీ నాయకులు కూడా మనకు వాగ్దానాలు చేస్తూ ఎప్పటికప్పుడు వాటిని దాటవేస్తున్నారు. ఆ దాటవేయించడానికి మా అనంగు సోదరులు, మా పాలివాన్లే మాల సోదరులు వారి యొక్క అపర మేధావి శక్తితోని లేదా ఆర్థిక బలంతో, రాజకీయ బలంతో ఎప్పటికప్పుడు మరి అడ్డుకుంటూ అవాంతరాలు సృష్టిస్తూ కాలయాపన చేస్తున్నటువంటి తరుణంలో కృష్ణన్న మరో మెట్టు ముందుకేసి, ఒక అడుగు ముందుకేసి సుప్రీంకోర్టు ద్వారా ఇది న్యాయసమ్మతమైనదే, ఎవరి వాటా వారికే దక్కాల్సిందే, ఇందులో ఎవరి ఇప్పుడు 341 ఆర్టికల్ ప్రకారంగా ఒక కులాన్ని తీసేయడమో చేర్చడమో జరగట్లేదు, అది అంతర్గతంగా ఉన్నటువంటి వాటాలను పంచుకోవడమే, ఇందులో ఏమాత్రం కూడా తప్పు లేదు, ఇది సామాజిక న్యాయమని సుప్రీంకోర్టు చెప్పినాక కూడా మరి వాళ్ళు ఒప్పుకోకపోవడం, జబ్బలు జరచడం, అడ్డుకుంటామని జబ్బలు జరుచుకోవడం వారి అవివేకాన్ని తెలియజేస్తుంది. దానికి ప్రత్యేకంగా మాదిగలను తిట్టడానికే వారు ఒక ప్రత్యేకమైనటువంటి మీటింగ్ పెరేడ్ గ్రౌండ్లో చేసిన సందర్భం మనం అందరం చూసినాం. ఇప్పుడు మరి మేము ఈ ఉద్యమాలు చేయడము, సభలు పెట్టడము ఎంఆర్పిఎస్కు కొత్త ఏమి కాదు, గత 30 ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం. రేపు జరగబోయేది మరి వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమం కృష్ణన్న తీసుకున్నారు. ఇది కేవలం రిజర్వేషన్ వర్గీకరణ ఏబీసీల అమలు కోసం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి ప్రతి ఒక్క సామాజిక విప్లవకారుడు సంకన డప్పేసుకొని మరి ఫిబ్రవరి 7న చాటింపు చేయాలి. జాంబవ దరువు ఈ జగతికి వినిపించవలసినటువంటి అవసరము, అగత్యము ఆసన్నమైంది. కనుక సోదరులు, ఎందుకోసం ఈ లక్ష డప్పులు ఏం కోరుకుంటున్నాయి ఈ వేల గొంతులు అనే విషయాన్ని నా పాట ద్వారా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే, లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే 1000 గొంతులు కలిసి ఏకరాగము తీసే. వర్గీకరణే మా లక్ష్యమంటూ, ఎవరి మీద కక్ష మాకు లేనే లేదంటూ, ఎవరి వాట వారికిస్తే అదే ధర్మమంటూ, లక్ష్యం కోసం తన లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే 1000 గొంతులు కలిసి ఏకరాగం తీసే. నల్ల కండువా మెడలో నాగులా చుట్టి ఎల్ల జనా హక్కులను ఆయుధంగా మలిసి వెలివాడల వీధిలో వెనుదిరుగని సైనికులై, వెలివాడ వీధిలో వెనుదిరుగని సైనికులై, వర్గీకరణ అమలుకై కలము గలము గర్జించే. లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే 1000 గొంతులు కలిసి ఏకరాగం తీసే. నీలి కండు వేసుకొని నా ముందు నడుస్తుంటే, నువ్వు నీలికండ వేసుకొని నా ముందు నడుస్తుంటే, నా వాడే అనుకొని నాయకుణ్ణి చేస్తి గదరా, నా వాట నాకిమ్మంటే నీతి దప్పిన వాడా, నీ నిజ రూపం చాటింప మ్రోగుచుండె డప్పులు. లక్ష్యం కోసం లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే 1000 గొంతులు కలిసి ఏకరాగం తీసే. Madiga వాదములో నా మానవత్వముంది, మాలల తీరులోనే మార్పు రావలసింది. ఆదిలోన చెప్పెను చిలక మాట సత్యమంటూ, ఆదిలో చెప్పిన చిలక మాట సత్యమంటూ, ఆడిపాడ వచ్చిన ఈ Madiga గొంతులు లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే 1000 గొంతులు కలిసి ఏకరాగం తీసే. ఉద్యమాన్ని అనుసరించి చిలక కలం చిర్రెత్తి, అరే ఉద్యమాన్ని అనుసరించి చిలక కలం చిర్రెత్తి, Madiga మహాపాదయాత్రకు ఆది పాటలల్లే చెదిరిన కోయిలలు మంద చెంతకు చేరి, చెదిరిన కోయిలలు మంద చెంతకు చేరి, Madiga దండోర పాట మనసారా పాడినయి. లక్ష్యం కోసం లక్ష గొంతులుగా, అరే లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే 1000 గొంతులు కలిసి ఏగరాగం తీసే. ఇన్నాళ్ళు ఇన్నేళ్ళుగా ఎవడి పాట పాడినం, ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా ఎవడి పాటను పాడినం, ఇంటి దొంగ నెరగక విశ్వమంత తిరిగినం. ఇన్నాళ్ళుగా ఇన్నాళ్ళుగా ఎవడి పాటను పాడినం, ఇంటి దొంగ నెరగక విశ్వమంత తిరిగినం. కోర్టు తీర్పు వచ్చాక కొంటెతనము తెలిసాక, అరే కోర్టు తీర్పు వచ్చాక వాని కొంటెతనము తెలిసాక, ప్రజా కోర్టులోనే ఇక పంతం నెగ్గించుకుందుమని, లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే, 1000 గొంతులు కలిసి ఏకరాగం తీసే, వర్గీకరణే మా లక్ష్యమంటూ, ఎవరి మీద కక్ష మాకు లేనే లేదంటూ, ఎవరి వాట వారికిస్తే ఇదే న్యాయమంటూ, లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే, 1000 గొంతులు కలిసి ఏకరాగం తీసే.
Chiluka Bhaskar గారు పాట రూపంలో వివరించారు ఈ లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి సంబంధించి. కెమెరామెన్ సాయితో వంశీ, Pallavi TV.